ప్రోటీన్ పుష్కలంగా ఉండే ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బీన్స్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు complex carbohydrates, iron and folate పుష్కలంగా ఉంటాయి. బాదంలో మెగ్నీషియం, ఫైబర్ మరియు మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ పుష్కలంగా ఉండటం వల్ల ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. చియా సీడ్స్లో ప్రోటీన్, ఫైబర్ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని పెరుగు, ఓట్మీల్తో కలిపి తీసుకోవచ్చు. మన శరీరానికి అవసరమైన అమైనో యాసిడ్స్ని అందించే కంప్లీట్ ప్రోటీన్ ఫుడ్ సోయా పాలు. వేరుశెనగలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన మన ఆకలి నియంత్రణలో ఉంటుంది మరియు బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. బ్రౌన్ రైస్, క్వినోవా మరియు ఓట్స్ వంటి తృణధాన్యాల్లో మెగ్నీషియం, ఫైబర్ మరియు బి విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. మనం రోజు తీసుకునే పాలల్లో ప్రోటీన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఒక కప్పు పాలల్లో సుమారు ఎనిమిది గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది.